హలో నమస్తే, నేను మీ Ooha. Welcome to Sai Ooha Vlogs. ఈరోజుటి వీడియోలో మనం ఆంధ్ర స్టైల్ అంటే మాది నెల్లూరు అండి, నెల్లూరు స్టైల్ రాగి సంగటి ఎలా చేస్తామో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రాగి సంగటిని మేము చికెన్ పులుసులోను, పచ్చిమిరపకాయల పచ్చడిలోను మరియు పచ్చి పులుసులోను తింటామండి. మాకైతే చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. రాగి సంగటి తయారీ విధానాన్ని చూద్దాం. నేను ఒక చిన్న సైజ్ బౌల్లో కొన్ని బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యంని టూ టైమ్స్ నీట్గా క్లీన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఒక బౌల్ రైస్ తీసుకున్నాం కదండి. మనం ఒక బౌల్కి నాలుగు బౌల్స్ వాటర్ని యాడ్ చేద్దాం. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఈ బియ్యంని యాడ్ చేసుకుందాం. బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి కుక్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, కుక్ అవుతూ ఉంది. మనకి బియ్యం ఉడికాయా లేదా అని తెలుసుకునేదానికి ఇలా చేతిలో పెట్టి నొక్కితే మనకి బియ్యం అనేది మెత్తగా ఇలా విరగాలండి. ఇప్పుడు మనం ఏ బౌల్ అయితే తీసుకున్నామో అదే బౌల్తో రాగి పిండిని కూడా తీసుకుందాం. దీనిని ఒక్కసారిగా యాడ్ చేసుకొని గంటితో మిడిల్లో మాత్రమే ఇలా తిప్పుతూ చేయండి. సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ అలాగే మిడిల్లోనే తిప్పుతూ ఉండండి. అంతా బాగా నీట్గా కలిసిపోతుంది. ఒకసారి సైడ్స్కి కూడా మొత్తం నీట్గా తిప్పండి. మొత్తం నీట్గా సాల్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ముద్ద కట్టండి. చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో. కొంచెం చేయి కాలుతుందండి, పర్లేదు, అయినా కానీ సేమ్ వీడియోలో ఎలా చూపించానో అలానే మీరు కూడా ట్రై చేయండి.
ఎంతో టేస్టీ అయిన రాగి సంగటి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దాన్ని చికెన్ కర్రీలోకి సర్వ్ చేసుకొని తినేద్దాం. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.